విజయవాడ భవానీపురం జోజినగర్- కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యూవెలరీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రోజు బుధవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు.
ప్రముఖ ఎంకేఆర్ జ్యూవెలరీ ఆధ్వర్యంలో భవానీపురం జోజినగర్- కరెంట్ ఆఫీస్ రోడ్డులో నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు బుధవారం సాయంత్రం స్వామివారికి భక్తి శ్రద్దలతో విశేష పూజలు నిర్వహించారు. కేదారి ప్రసాద్, మక్కమల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరావడంతో పండుగ వాతావరణం నెలకొంది. లంబోదరుడిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ గణనాథునికి పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మండపం వద్ద ఏర్పాటు చేసిన వివిధ ఆలయాల నమూనాలు ఆకర్షణగా నిలిచాయి. భక్తులు ఫోటోలు దిగుతూ సందడి చేశారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसताराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, పుత్ర అయ్యనయ్యప్ప స్వామి వారి విశేష పూజా కార్యక్రమం. తదనంతరం జ్యోతినగర్ వాస్తవ్యులందరూ, భవానీపురం వాస్తవ్యులందరూ కూడా, విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరూ కూడా కరెంట్ ఆఫీస్ రోడ్లో పదివేల మంది భక్తుల నుంచి పదిహేను వేల మంది భక్తులకు పైగా అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా వ్యాపారస్తులు కానీ
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायगवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्थनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुण।
గం గణపతదే నమః, గ్లాం గణపతదే నమః, గ్లైం గణపతదే నమః. హర హర శ్రీ కుమార గురవే నమో నమః. ముందుగా విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ఎంకేఆర్ జ్యూవెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి విఘ్నేశ్వర స్వామి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దివ్య నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ఉదయం సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా జరిగినది. మరి కాసేపట్లో హరిహరపుత్ర అయ్యన్ అయ్యప్ప స్వామి వారి దివ్య భజన మహాసంకీర్తన కార్యక్రమం జరుగు రామగురు స్వామి గారిచే భజన కీర్తన జరుగుతుంది. తదనంతరం ఎనిమిది గంటలకి సరిగ్గా ధూపదీప సప్తహారతి మహోత్సవ కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగును. అలాగే రేపు ఉదయం పదివేల మంది భక్తులకు పైగా పదిహేను వేల మంది వరకు వారికి పైగా కూడా మహా అన్న సంతర్పణ కార్యక్రమం వైభవోపేతంగా జరుగుతుంది. ఈ అన్న సంతర్పణ కార్యక్రమాలలో యాభై మంది భక్తులందరూ కూడా చక్కగా పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే శుక్రవారం రోజున మహాచండీ హోమ కార్యక్రమం, శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషానికి విగ్రహ స్వామివారి విగ్రహాన్ని ఉద్వాసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఉద్వాసన అనంతరం సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి విగ్రహాన్ని బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఆరు గంటలకల్లా స్వామివారికి ఈ పదకొండు రోజులు కూడా మహానివేదనగా పెట్టి సమర్పించినటువంటి మహానివేదన మహాలడ్డు ఏదైతే ఉందో ఆ లడ్డు వేలంపాట వేయడం జరుగుతుంది. ఆ వేలంపాట తర్వాత ఏడు గంటల నుంచి గజకర్ణ, గోకర్ణ, టక్కు, టమారా మంగళ వాయిద్యాలతో, అఘోరాలతో, నాగసాధువులతో, ముంబై డోళ్లతో విశేషంగా ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం వర్ణనాతీతంగా జరుగుతుంది. ఈ ఎంకేఆర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో యాభై మంది భక్తులందరూ కూడా విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరూ కూడా చక్కగా పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనం చేస్తున్నాం. జై గణేష, జై జై గణేష.
బాగుందండి. ఆర్టిస్ట్ మట్టుకి వర్ణనాతీతం అండి. చాలా బాగా చేశారు. అరేంజ్మెంట్స్ అసలు ఏది చెప్పడానికి వీలు లేదు అసలు. చాలా అనుభూతి చెందుతున్నాం అన్నమాట.
చాలా బాగున్నాయి అంటారు.
చాలా బాగుందండి. వాళ్ళ సర్వీస్ బాగా చాలా అర్థమవుతుంది, వాళ్ళ కష్టం అర్థమవుతుంది దాంట్లో.
సర్వేభ్యో దేవేభ్యో దేవదేవతాభ్యో నమో నమః.
వాళ్ళ ఆర్టిస్టే కానీ వాళ్ళ అరేంజ్మెంట్సే కానీ సూపర్గా ఉన్నాయి.
అనంత పాత్ర స్వామి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి లోపల?
అది ఏడు మాడుగులు కూడా చాలా బాగుందండి. అసలు ఎక్కడికక్కడ ఏది దాన్ని వివరించి చెప్పేది లేదండి. చాలా చాలా బాగున్నాయి అన్నీ.
చాలా బాగుంది. ప్రతి వాళ్ళు ఇప్పుడు చిన్న వయసులో పిల్లలందరూ తెలుసుకోవాలి, ఇలాంటివి తెలుసుకోలేకపోతున్నారు కదా. పాతికేళ్ళ కుర్రోళ్ళకి కూడా తెలియట్లా మన హిందూ ధర్మం ఏదో. అంతా బాగా చూపించారు.
చాలా బాగుంది.
ఏదమ్మా ఏం చేశారు?
అదే అవన్నీ వినాయకుడిని అమ్మవారిని చేశారు కదా, అవి చాలా బాగుంది.
ఒక గ్లాసుతో నీళ్ళు తీసుకోండి.
అది.
గులాబ్ పువ్వు.
చాలా చాలా బాగుంది. పెద్దగా ఉంది అంతా, మంచిగా సాంప్రదాయ పద్ధతిగా చేస్తున్నారు అంతా.
గణపయ్య కూడా చాలా బాగున్నాడు. నాట్య గణపతిగా చాలా బాగుంది.
ఏం చూసావు లోపల?
వినాయకుడిని.
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఇంకేం చూసావా? అక్కడ స్టార్టింగ్లో ఇసుక ఎత్తో వేసి చూసావా?
ఇసుకెడుతూ వినాయకుడు చంపి రావాలని చూసా.